ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు ప్రజలకు ఉచితాలు ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఓట్ల కోసం ఏది పడితే అది ఉచితము ఉచితము అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు దర్శక నిర్మాతలు కూడా ఇదే చేస్తున్నారు. తమ సినిమాను జనాల్లోకి తీసుకెళ్లడానికి ప్రమోషన్లలో ఎన్ని పద్ధతులు ఉన్నాయో అన్నీ ఫాలో అయిపోతున్నారు. చివరికి తాము కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమాను కూడా ఉచితంగా చూపించడానికి రెడీ అయిపోతున్నారు. అలా చేస్తే వాళ్ళకి నష్టం కదా అనుకోవచ్చు, కానీ అది కూడా వాళ్లకు ప్రమోషన్ కింద కౌంట్ అవుతుంది. తాజాగా లిటిల్ హార్ట్స్ అనే సినిమా ఒకటి వస్తుంది. Nineties middle class biopic web series లో శివాజీ పెద్ద కొడుకుగా నటించిన మౌలి అందరికీ గుర్తుండే ఉంటాడు. మనోడు వెబ్ సిరీస్ చేయకముందే సోషల్ మీడియాలో బాగా పాపులర్. యూట్యూబ్ లో మౌలి వీడియోస్ కు మంచి క్రేజ్ ఉంది. ఆయన హీరోగా ఇప్పుడు లిటిల్ హార్ట్స్ సినిమా వస్తుంది. ఈ సినిమాను బన్నీవాస్ విడుదల చేయనున్నాడు. సెప్టెంబర్ ఐదున సినిమా విడుదల కానుంది. దాంతో తన మార్క్ ప్రమోషన్స్ మొదలు పెడుతున్నాడు బన్నీవాసు. ఇంటర్ చదువుతున్న ఇద్దరు అమ్మాయి అబ్బాయిల కథ ఇది. అందుకే కాలేజ్ స్టూడెంట్స్ కు సెలెక్టెడ్ థియేటర్స్ లో ప్రీ ప్రీమియర్స్ వేశాడు. హైదరాబాద్ లోని మల్లికార్జున థియేటర్ లో సెప్టెంబర్ మూడున సాయంత్రం ప్రీ షో ఉంది. కేవలం వాళ్ళు ఐడి కార్డు చూపిస్తే చాలు, లోపలికి వెళ్లి సినిమా ఉచితంగా చూడొచ్చు. అలాగే విజయవాడ, రాజమండ్రి, కాకినాడ లాంటి ప్రధానమైన నగరాల్లో కూడా విద్యార్థులకు ఉచితంగా ఈ సినిమాను చూపిస్తున్నారు. అది కూడా విడుదలకు రెండు రోజుల ముందు. నిజంగా ఇది చాలా డేరింగ్ స్టెప్. సినిమా ఏమాత్రం బాగోలేకపోయినా కూడా విడుదల రోజే థియేటర్ల నుంచి బయటకు వెళ్ళిపోతుంటారు. కేవలం లిటిల్ హార్ట్ సినిమాకు మాత్రమే కాదు, మొన్న విడుదలైన త్రిబాణధారి బార్బరిక్ సినిమాను కూడా ఇంట్లో ఉన్న అమ్మమ్మ, నాన్నమ్మలు, తాతయ్యలకు ఉచితంగా షో వేశారు. అంతకు ముందు కొన్ని సినిమాలకు కూడా మొదటి రోజు ఉచితంగా షోలు వేశారు. ఆ మధ్య ఒక లేడీ ఓరియంటెడ్ సినిమాకు కేవలం ఆడవాళ్లకు మాత్రమే ఉచితంగా షో వేశారు. ఇలా తమ సినిమాను జనాల్లోకి తీసుకెళ్లడానికి, జనాలకు ఉచితంగా కూడా సినిమాను చూపించడానికి రెడీ అవుతున్నారు దర్శక నిర్మాతలు. అయితే ఎన్ని చేసినా కూడా సినిమాలో కంటెంట్ లేకపోతే మాత్రం ప్రేక్షకులు ఫ్రీగా కూడా సినిమా చూడడానికి థియేటర్కు రావడం లేదు. అదే సినిమా బాగుంటే టికెట్ డబ్బులు పెట్టి మరీ థియేటర్కు వస్తున్నారు.